సభ్యుడు కనీసపు వయస్సు. 1 రాష్ట్రపతి 35 సంవత్సరాలు. 2 ఉపరాష్ట్రపతి 35 సంవత్సరాలు. 3 గవర్నర్ 35 సంవత్సరాలు. 4 శాసనమండలి 30 సంవత్సరాలు. 5 రాజ్యసభ 30 సంవత్సరాలు. 6 ప్రధానమంత్రి 25 సంవత్సరాలు. 7 లోకసభ 25 సంవత్సరాలు. 8 శాసనసభ 25 సంవత్సరాలు. 9 ముఖ్యమంత్రి 25 సంవత్సరాలు. 10 అధిపతి 21 సంవత్సరాలు. 11 సర్పంచి 21 సంవత్సరాలు. Niharika coaching YouTube channel మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడుతున్నట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి ప్లీజ్.